మద్యం తాగడంలో పురుషులు మహిళల కంటే ముందున్నారనేది ప్రపంచవ్యాప్తంగా ఒక సాధారణ అభిప్రాయం. కానీ అదంతా గతంలో, ఇప్పుడు కాదు. ఇప్పుడు ట్రెండ్ మారింది. మార్చేశారు కొందరు మహిళలు. మహిళలు కూడా పురుషులతో సమానంగా మద్యం తాగుతున్నారు. అంతేకాదు, మహిళలు పురుషుల కంటే వేగంగా కూడా మద్యాన్ని తాగుతున్నారు. WHO తెలిపిన నివేదిక ప్రకారం మద్యం సేవించటం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మంది మరణిస్తున్నారట. మద్యం సేవించే వారిలో మన దేశంలో ఒకటి పాయింట్ మూడు శాతం మహిళలు, పంతొమ్మిది శాతం పురుషులు ఉన్నారు. గ్రామీణ భారతదేశంలో ఒకటి పాయింట్ ఆరు శాతం మంది మహిళలు, నగరాల్లో సున్నా పాయింట్ ఆరు శాతం కంటే ఎక్కువగా మద్యం సేవిస్తున్నారు. రాష్ట్రాల వారీగా గణాంకాలను పరిశీలిస్తే దేశంలో అత్యధికంగా మహిళలు మద్యం సేవించేది అరుణాచల్ ప్రదేశ్లో ఇరవై నాలుగు శాతంగా ఉంది. దీని తరువాత సిక్కింలో పదహారు శాతం, అస్సాంలో ఏడు పాయింట్ మూడు శాతం, ఆ తరువాత తెలంగాణలో ఆరు పాయింట్ ఏడు శాతం ఉన్నాయి. పదిహేను సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సగటు భారతీయుడు సంవత్సరానికి నాలుగు పాయింట్ తొమ్మిది లీటర్ల మద్యం తాగుతున్నాడు. డేటా ప్రకారం పదిహేను సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సగటు భారతీయ పురుషుడు ప్రతి సంవత్సరం ఎనిమిది పాయింట్ ఒకటి లీటర్ల మద్యం సేవిస్తున్నాడు. అయితే ఈ సంఖ్య మహిళల్లో ఒకటి పాయింట్ ఆరు లీటర్లుగా నమోదైంది. అంటే సగటు భారతీయుడు ప్రతిరోజు పది పాయింట్ ఏడు గ్రాముల మద్యం సేవిస్తున్నాడని అర్థం.